ఏమి ఎల్లిపాయలు పట్టుకున్నావు?
వెరైటీ చేద్దామని ఎల్లిపాయలతో. ఎప్పుడు అల్లం పేస్ట్ అవన్నీ కాకుండా
ఎల్లిపాయలతో వెరైటీ అంటే టిఫినా లేకుంటే చట్నీనా ఏనా?
Tiffin.
Tiffin.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే breakfast వచ్చేసి హెల్తీగా గార్లిక్ దోశలు అయితే వేస్తున్నానండి. ఇంగ్లీష్లో అయితే గార్లిక్ దోశలు అంటారండి, తెలుగులో అయితే ఇంకా వెల్లుల్లి దోశలు అయితే అంటారండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ముందుగా అయితే కొత్తిమీర అయితే కట్ చేసుకుందామండి చిన్నగా. ఇప్పుడు ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాం కదండి చిన్నగా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తురిమేసుకుందామండి ఇలా చిన్నగా. చూడండి, ఇలా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే తురిమేసుకోవాలి ఇలా. ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఆ బౌల్లోకి అయితే ఒక కప్పు నిండా అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఇంకా హెల్త్కి మంచిదనేసి గోధుమ పిండి అయితే వాడుతున్నానండి. కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడినంత. ఇంకా సాల్ట్ అయితే వేసుకున్నాం కదండి. ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకుందామండి, పిండిలోకి సాల్ట్ కలిసిపోయేటట్టు. చూడండి, ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాక ఇంకా మనకు కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ లిక్విడ్ టైప్ లాగా చేసేసుకోవాలి. ఇది మనకి dosa బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే అయితే ఉండాలండి.
చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వీడియోలో ఇంకా ఇలా మొత్తం అంతా బాగా ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా చిన్నగా తురుముకున్న వెల్లుల్లి పాయ వేసుకుందాం. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇంక ఇవి రెండు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే మనం బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చండి, గీ ఉంటే గీ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గీ అయితే వేస్తున్నాను. ఇంకా ఒక స్పూన్ అయితే తీసుకున్నానండి నెయ్యి అయితే. బటర్ కానీ అంతేనండి, ఒక స్పూను. ఇక్కడ నేనైతే ఈ క్వాంటిటీకి అయితే ఒక కప్పుకి అయితే ఇలా తీసుకున్నాను. మీరు ఇంకా కొద్దిగా ఎక్కువ చేసుకోవాలంటే డబల్ అయితే చేసేసుకోండి, క్వాంటిటీ అనేది పెంచుకోండి. ఇలా అంతా బాగా కలిపేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే పిండినైతే అలానే రెస్ట్ ఇవ్వాలండి. మూత పెట్టేసి ఇంకా ఒక 5 to 10 minutes. చూడండి, పిండి అయితే ఇలా ఉంది. అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని గార్లిక్ దోశలు అయితే వేసేసుకుందామండి. చూడండి, దోశకైతే బబుల్స్ అయితే ఎలా వస్తున్నాయో. మనం ఈనో ఏం వేయలేదు, అయినా కూడా బబుల్స్ చాలా బాగా వస్తున్నాయి. పైన బాగా అంతా ఆరిపోయినాక అయితే తిప్పేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు dosa అయితే కాలింది. ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకొని కాల్చేసుకుందామండి. రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. చూడండి, ఇంకా రెండు వైపులా అయితే బాగా కాల్చేసుకున్నాను. ఇంకా తీసేసుకుంటున్నానండి. చూడండి, ఒక సైడ్ అయితే బాగా కాలింది, ఇంకొక సైడ్ కూడా బాగా కాల్చేసుకోవాలి మనం. చూడండి, ఇలా బాగా తిప్పుకుంటూ మనం కాల్చుకోవాలి.
చూడండి, ఇంకా కాలిన తర్వాత అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి బాగా. ఇంకా చూడండి, ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడైతే కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ గార్లిక్ దోశలు అయితే అన్నీ ఇలానే వేసేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే గార్లిక్ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. దీంట్లో చట్నీ కానీ సాస్ కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను ఇక్కడైతే సాస్తో అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి మీకు. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి గార్లిక్ దోశలు అయితే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.